మామ మారయ్య మొగుడు చూడప్ప.
మాతయ్య మంచి మామ మారయ్య మొగడు తోడప్ప.
మా అత్తయ్యల వచ్చ మామ మారయ్య మొగుడు చూడప్ప.
మాతయ్య మంచి మామ మారయ్య మొగడు తోడప్ప.
సోడా పల్లింది సోటాల పుట్టి పౌడాల పుట్టి
సోడపాలింది సోచాల బుద్ధి మందాల బుద్ధి.
ఎరుక ఎప్పుదానమ్మ ఎరుకో ఎమ్మ ఎరుక.
నేను వచ్చి నెలకాల సానిలో ఎమ్మని పడితానే కొమ్మ.
దేవలోకంపు నేను పోయినాను నేను పోయినాను.
దేవలోకము నేను పోయినాను నేను పోయినాను.
దేవ ఇంద్రునికి ఎరక చెప్పిన సోది చెప్పినా.
దేవ ఇంద్రునికి ఎరక చెప్పినా సోది చెప్పినా.
దీవించి దీవాన వలవెట్టినారు వలవెట్టినారు.
దీవించి దీవెన వలవెట్టినారు వలవెట్టినారు.
అయ్యో శివపూరి పట్టణము నీవు పోయినాను నేను పోయినాను.
శివపురి పట్టంబు నేను పోయినాను నేను పోయినాను.
అయ్యో లోకాల శంకరికి ఎరక చెప్పిన సోది చెప్పినా.
లోకాల చక్రుని ఎరక చెప్పినా సోది చెప్పినా.
అయ్యో దీవించి దీవాన వలవెట్టినారు వలవెట్టినారు.
దీవించి దీవెన వలవెట్టినారు వలవెట్టినారు.
నారాయణమూర్తికి ఎరక చెప్పిన సోది చెప్పినా.
నారాయణమూర్తికి ఎరక చెప్పినా సోది చెప్పినా.
దీవించి దీవాన వాళ్ళు పెట్టినారు వాళ్ళు పెట్టినారు.
దీవించి దీవెన వలవెట్టినారు వలవెట్టినారు.
అయ్యో దక్షిణం రాజులకు ఎరక చెప్పిన సోది చెప్పినా.
దక్షిణం రాజులకు ఎరక చెప్పినా సోది చెప్పినా.
అయ్యో దండ గడియాలు నాకిచ్చినారు నాకిచ్చినారు.
దండ గడియాలేమో నాకిచ్చినారు చేయించినారు.
ఈ పనివాటి రాలకు ఎరక చెప్పిన సోది చెప్పినా.
పరమాటి రాజులకు ఎరక చెప్పినా సోది చెప్పినా.
అయ్యో పంట మంచాలు నాకిచ్చినారు నాకిచ్చినారు.
పండవంతాలేమో నాకిచ్చినారు చేయించినారు.
ఈ ఎరక చెప్పుతానమ్మ ఎరకో ఎమ్మ ఎరక.
నేను వచ్చి నెలరకాల సానిలో ఎమ్మడే పడితానే కొమ్మ.
ఆలోక నగరముండు భూలోక నగరం ఏడవచ్చింది దేవరంబ.
ఆ
ఒంటి తమ్మ మేడ వీణ రంపాల మారాజు రూపాల దేవి అనాడు ఉన్నను. గోడలు బండారి కొట్టంగని ఎక్కడి వాళ్ళు అక్కడ నిర్దో నిర్దో అని నిర్దపోతున్నారు. ఒక్క రంపాల మారాజును రూపాల దేవే తెలివితోనుంటున్నారట. ఈ అమ్మాలి కిందికి వచ్చినది దేవరంబ.
మాకిందుకు వచ్చినది దేవరమ్మ,
ఈ అమ్మాలి కిందికి వచ్చినది దేవరంబ.
మాకిందుకు వచ్చినది దేవరమ్మ.
అగో మాలి కిందికి వచ్చి దేవరంబ.
ఆ
ఈ ఎరక ఎప్పుతానమ్మ ఎరకో ఎమ్మ ఎరక.
ఆ
జరగబోయేది ఎప్త జరిగేది ఎప్పుతా.
ఆ
ఓరయ్యా
ఓలమ్మ
ఓరమ్మ
ఓలయ్యా.
అని ఎరక ఎరక అనుకుంటా మాలి కింద దిగుతున్నది ఆ దేవరంబ.
ఆ ఆ రమ అర్ధరాత్రి వెళ్ళ బాబా గారి ఉన్న దేవరం మెరకలు సారి వేషం కట్టుకొని వచ్చానా. అర్ధరాత్రి పన్నెండు కొట్టే లోపల ఎరుకో ఎరుకో అని ఎప్పుడు ఎరుక చెప్పుతున్నదో ఎరుకల సారి మాటలు పిలగాడు రాజ రొప్పాల మారాలు. నా ఎరకల మాటలు రావో దేవుడమ్మా,
ఎరగలమ మాటలు రావో దేవుడా,
ఎరకల మాటలు రాగా బాలుడు.
ఎరగలమ మాటలు రాగా బాలుడు,
అయ్యో దేవుడందు పెట్టినాడు రొప్పాలుడు.
చెవునందు పెట్టినాడు రపాలుడు,
జాగ్రత్తలు నారాయణ.
దానుకునే తల్లు వాడే నారాయణ,
అయ్యో కుండలు బెల్లు అనే ఓ దేవుడమ్మా,
గుండెలకు వెల్లువానే ఓ దేవుడా,
నా రాజు రొప్పాల రాజు నారాయణ.
రాజు రపాల రాజు నారాయణ,
అయ్యో ఆడుకునే పిల్లగాడు ఓ దేవుడమ్మా,
ఆడుకునే పిల్లగాడు ఓ దేవుడా,
ఆడవాడ పిల్లగాడు నారాయణ.
ఆడనాడ పిల్లగాడు నారాయణ,
అయ్యో దిక్కున్నలేసినాడు గబాలుడు.
నిప్పుల లేచినాడు కావాడు.
రాజ రంపాల మహారాజు పద్మీత రాజాడ పిల్లగాడు ఎరకల సారి మాట శివనంది పెట్టి దిక్కులేస్తా ఉన్నాడమ్మా. లగ్గ ఒక రెండు నాగవల్లి కాదు తెల్లవారిగా నాగవల్లి పండుగ చేసే ఉన్నది. రాజ రంపాల మహారాజు లేవంగా పక్కకే ఉన్నది ఆడపిల్ల రూపాల దేవి. అయ్యో భర్తానికల్లా దేవో దేవుడా,
భర్తాని కళ్ళదు దేవో దేవుడా,
జాలుండలు అనే గబాలకు,
చాలుకునే తల్లు వారే కావాలకు,
అయ్యో గుండెలకు బెల్లు అనే ఓ దేవుడా,
గుండెలకు వెళ్ళు వారే ఓ దేవుడా,
అయ్యో పోయేది పిల్లగాని తల్లిరా,
ఏడు పిల్లగా నీకా తల్లిరా.
పోయే పిల్లగానికి ఎదురుగా వచ్చి ఏమన్నది, నానా అర్ధరాత్రి వేళ ఎటో పోతున్నావు, నానా ఎక్కడికి పోతున్నావయ్యా? పిల్లగాని తోటి మాట వరకంగా ఏమన్నాడు బాబా రూపాలదేవి, అర్ధరాత్రి వేళ వచ్చి ఎరుక చెప్పుతున్నదమ్మా. మనకు లగ్గమైంది నాగవెల్లి నడవలేదు, తెల్లవాట నాగవెల్లి పండుగ బామ. మన ఇద్దరి పేరు మీద వరహాలు ముత్యాలు వంతువై ఎరకలవ్వ పెట్టి మన ఇద్దరి పేరు ఎరకడికి నేను వస్తానమ్మా. అయ్యో నేను పోయి నేను వస్తా బాబా.
నేను పోయి నేను వస్తా ఓ బామా,
అయ్యో రాజు రంపాల రాజు ఓ దేవుడమ్మా,
రాజు రంపాల రాజు ఓ దేవుడా.
రాజ రంపాల మహారాజు మాట రకంగా ఏమన్నది, నావారి కామినే ఉన్నదో మోయినే ఉన్నదో అది దయవే ఉన్నదో భూతమే ఉన్నదో వద్దాని మాట వరకు ఉన్నదమ్మా. అలనాడు మాట వరకంగా ఏమన్నాడు ఆ తల్లి ఎలకల మరి అర్ధరాత్రిగా చెప్పుతున్నది, మరి ఉండే వద్దరో లేకనే వచ్చేను.
రాజరంపాల మహారాజు.
ఏయ్.
ఓహో పిల్లగా.
ఓయ్.
అగ్గో.